జీవితం ఒక గొప్ప పోరాటం. ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. మనకి మనకి మధ్యలోనే యుద్ధం జరుగుతూ ఉంటాయి. మనము మన ఆలోచనలతో పోరాడుతూ ఉంటాం. రాజుల కాలంలో రాజులు యుద్ధాలు జరిగేటప్పుడు ఒక కోటలో దాచుకునేవారు. ఆ కోటని శత్రువు తన దగ్గరికి ప్రవేశించలేనంత ఎత్తైన గోడలు, శత్రువు కోటలోకి వస్తే దాడి చేయలేనంత మంది సెక్యూరిటీ గార్డ్స్ ని పెట్టుకుంటారు. అలాగే మన జీవితాలు కూడా యుద్ధాల్లో గెలుపును చూడాలంటే మన మంచి ఉద్దేశాలు మనం కలిగి ఉంటాం. కానీ ఆలోచనలు ఉద్దేశాల చేత ఓడించబడి ఉద్దేశాలు మర్చిపోతాం, ఉద్దేశాలు చచ్చిపోతాయి. ఒకవేళ స్థిరమైన ఉద్దేశాలను మనం కలిగి ఉండాలంటే దేవుడు మనకు ఆశ్రయమైన కోటగా ఉండగలిగితే మన ఉద్దేశాలు అనేవి స్థిరంగా నిలబడతాయి. ఈ ఆలోచనలనే శత్రువు చేత దాడి చేయబడవు. ఒకవేళ దాడి చేయబడ్డా కానీ ఒకవేళ దేవుడు మనకు కోటగా ఉంటే ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. కీర్తన గ్రంథం తొంభై ఒకటో కీర్తన రెండో వచనంలో, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గురించి చెప్పుచున్నాను. ఆయన నా కోట కనుక ఏ తెగులు నా పైన దాడి చేయదు, ఏ అపాయము నాకు రాదు. ఆయనే నా కోట, నేను పరిశుద్ధంగా జీవిస్తాను. దేవుడు ఒకవేళ మీకు కోటగా ఉంటే మీ జీవితాలు పది మందికి ఉదాహరణగా ఉంటాయి, ఆశీర్వాదకరంగా ఉంటుంది. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిందని దేవుని వాక్యం చెప్తుంది. నిజమైన స్థిరమైన కోట అయిన దేవునిలో ప్రవేశించి ఆశీర్వదించబడదాం. God bless you.